Hi friends, welcome to Desi Cook. ఎండాకాలం వచ్చిందంటే మనం ఇంట్లో లస్సీ లాంటిది, షర్బత్ లాంటివి అట్లాంటివన్నీ ప్రిపేర్ చేసుకుంటాం కదా. మామూలుగా పెరుగులో షుగర్ వేసేసి కొంచెం స్వీట్ లస్సీ లాగా చేసుకుంటాం. కానీ అందులో ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా కలిపి చేసుకుంటే మాత్రం టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అదేందనేది చూద్దాం. అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ పెరుగు తీసుకోవాలి. ఒక గిన్నెలోకి దేంట్లోకైనా సరే పెరుగు వేసుకోవాలి. మనకి ఎంత కావాలో అంత పెరుగు తీసుకొని దాన్ని బాగా బీట్ చేసుకోవాలన్నమాట. విస్కర్తో కానీ లేకపోతే స్పూన్తో కానీ, లేకపోతే మనకి మిషన్ ఉంటుంది కదా బీట్ చేసేది, దాంతోనైనా సరే ముందు బాగా బీట్ చేసుకోవాలి. మనము ఎంత ఎక్కువసేపు బీట్ చేస్తే మనకి లస్సీది టెక్స్చరు అంత బాగా వస్తుంది అనమాట. ఇట్లా బీట్ చేసుకున్న తర్వాత అందులో షుగర్ వేసుకోవాలి. షుగరు మనకి క్వాంటిటీకి సరిపడా, స్వీట్ తినే వాళ్ళ ఇష్టము, ఎంతైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ 4 టీ స్పూన్స్ వేస్తున్నాను. షుగర్ వేసిన తర్వాత మళ్ళీ బాగా బీట్ చేయాలన్నమాట. మీరు ఒకసారి గమనించండి, ముందు ఫస్ట్ పెరుగు బీట్ చేసిన తర్వాతనే షుగర్ వేసుకోవాలి. ఫస్ట్ షుగర్ వేసి బీట్ చేద్దామంటే అది అంత టేస్ట్ రాదనమాట ఫైనల్గా. కాబట్టి ఇట్లా వన్ స్టెప్ బై స్టెప్ ఇట్లా వేసుకొని బీట్ చేసుకోవాలి. ఇట్లా బీట్ చేసేసిన తర్వాత ఇందులో బాగా కూల్ వాటర్ పోసుకోవాలి, లేదా చిల్డ్ వాటర్ ఉంటుంది కదా, బాగా చిల్డ్గా ఉన్న వాటర్ పోసుకోవాలన్నమాట. ఇందులో మనకు వాటర్ పెరుగుకు సరిపడా మాత్రమే పోసుకోవాలి. ఇట్లా పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా బీట్ చేసుకోవాలన్నమాట. మనం ఎంత ఎక్కువసేపు బీట్ చేస్తే దాని టేస్ట్ అంత బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇట్లా బీట్ చేసిన తర్వాత ఇందులో మనం వేసుకోవాలి ఐస్ క్రీమ్. నేను ఇక్కడ వెనీలా ఫ్లేవర్ ఉన్న ఐస్ క్రీమ్ వేస్తున్నాను. అసలు ఎంత బాగుంటుంది అంటే టేస్ట్ ఈ ఐస్ క్రీమ్ వేసి చేస్తే అంత బాగుంటుంది అనమాట. మా ఇంట్లో అందరి ఫేవరెట్ డ్రింక్ ఇది. టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. బయట అవి ఇవి తెచ్చుకొని తాగే బదులు ఇంట్లోనే ఇట్లా మనమే ప్రిపేర్ చేసుకొని తాగితే హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ వస్తుంది. మీరు కావాలంటే వేరే చాక్లెట్ ఫ్లేవర్ ఉన్న ఐస్ క్రీమ్ ఏదైనా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది అది కూడా. ఇట్లా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా బీట్ చేసుకోవాలి.
ఇప్పుడు విస్కర్ పక్కన పెట్టేసి ఇంకో గ్లాస్ తీసుకొని బాగా దీంట్లోంచి దాంట్లో, దాంట్లోంచి దీంట్లో పోసుకుంటూ ఒకసారి బాగా గిల్ల కొట్టుకోవాలి. ఇట్లా చేయడం వల్ల పైన మనకి కొంచెం లైట్గా ఇట్లా వెన్నెలాగా వస్తుంది అనమాట. కొంచెం సమ్మర్ సమ్మర్ బాగుంటుంది. అందుకే ఇట్లా ఒకసారి ఈ గ్లాస్ నుంచి దాంట్లో, దాంట్లోంచి దీంట్లో ఒకసారి ఇట్లా గిల్ల కొట్టుకోవాలి. లాస్ట్ అండ్ ఫైనల్గా మనం సర్వింగ్ చేసే గ్లాసులోకి పోసుకోవాలి. సర్వ్ చేసేటప్పుడు ఇందులో ఒక 2 ఐస్ క్యూబ్స్ వేసి సర్వ్ చేస్తే మాత్రం తాగేటప్పుడు ఎంత చల్లగా అనిపిస్తుందో, పానానికి హాయి అంటుంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు మా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి.